ఏంటి స్వామి ఎలా కూర్చున్నారు? స్వామి, ఏమైంది స్వామి అలా ఉన్నారు?
అర్జెంటుగా డబ్బులు కావాలి మాత.
డబ్బులా స్వామి?
అవును మాత. మీ మేనమామ స్వామి ఉన్నారు కదా, ఆయనకి పోయిన సంవత్సరం డబ్బులు అవసరం అయితే నేను ఇచ్చాను కదా మాత. ఇప్పుడు నాకు అవసరం అని చెప్పి అడగండి మాత, ఒక వారం లోపు ఇచ్చేస్తాను చెప్పండి.
సరే స్వామి, ఫోన్ చేసి అడుగుతాను.
ఏమైంది మాత, ఇస్తా అన్నారా?
ఇస్తా అన్నారు స్వామి.
నాకు ముందుగానే తెలుసు ఆ స్వామి ఇస్తారని చెప్పి.
మా మామయ్య మీలాగా మనోళ్ళని చెప్పి ఇవ్వట్లేదు స్వామి.
అదేంటి మాత?
వడ్డీకైతేనే ఇప్పిస్తా అని చెప్పి అన్నారు. ఈ బంధాలు ఇంతే స్వామి. నేను ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు అసలు డబ్బులే లేవని అన్నారు. ఆ తర్వాత కాసేపు ఆలోచించి ఎవరి దగ్గరైనా వడ్డీకి ఇప్పిస్తామని చెప్పి అన్నారు. నిజానికి ఎవరి దగ్గరైనా ఇప్పిస్తామని చెప్పని అంటారే కానీ ఇచ్చేది వాళ్ళ డబ్బులే స్వామి. మనమే గుడ్డిగా నమ్మి మోసపోతాం స్వామి. మీకు కావాలంటే నా బంగారం ఇస్తాను స్వామి, అది తాకట్టు పెట్టి మీ అప్పు తీర్చేయండి.